మీడియా
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
మైక్ ఆన్ చేసారా?
ఒక్క నిమిషం జరగండి కొంచెం.
అందరికీ నమస్కారం. మనకు భారత ఎన్నికల సంఘం వచ్చేసి పదహారు మార్చిన ఎన్నికల ఒక షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఆ షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత ఏదైతే మనకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఒక నియమావళి ఉందో దాంట్లో అమల్లో తీసుకొచ్చి వచ్చే పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు ఎన్నికలు జరపడానికి అన్ని అంశాల మీద కూడా దృష్టి సారిస్తున్నాము. ఈరోజు ముఖ్యంగా మనకు జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ రిటర్నింగ్ అధికారులు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, సిఐలు అందరితో మనకు మన జిల్లాకు కొత్తగా జాయిన్ అయినటువంటి ఎస్పీ గారితో కలిసి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి మనకు ఇంకా ఒక వారం రోజుల్లో నోటిఫికేషన్ ఇవ్వబోతున్న నేపథ్యంలో ఇంకా అప్రమత్తం అయిపోయి యంత్రాంగం మొత్తం కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసి ఏదైతే ఎన్నికల సంఘం యొక్క విధి విధానాలు ఉన్నాయో, వారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసి free and fair elections conduct చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా వారికి ఈరోజు తెలియజేయడం జరిగింది. జిల్లాలో ఇప్పటికే వచ్చేసి ఈ ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు చేయడానికి ప్రతి నియోజకవర్గంలో కూడా మూడు చొప్పున ఇరవై నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఆల్రెడీ పనిచేస్తున్నాయి. అదేవిధంగా ప్రతి మండల్, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక ఎంసీసీ టీం అనేది ఉంది. కానీ మనకు ఇంకా వారం రోజుల్లో ఈ నోటిఫికేషన్ రాబోతున్న విషయం అందరూ కూడా తెలుసు. దాన్ని ఉద్దేశించి మనకు వచ్చే పదో తారీఖు నుంచి ప్రతి నియోజకవర్గంలో కూడా మూడు మూడు లేకపోతే నాలుగు స్టాటిక్ సర్వేలెన్స్ టీంని కూడా ప్రారంభించడం అనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో రేపు ఉగాది, ఉగాది తర్వాత ఎల్లుండి నుంచి మనకు ప్రతి నియోజకవర్గంలో స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా మూడు టీమ్స్ పనిచేస్తున్నాయని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాను. అది కాకుండా జిల్లాలో ముఖ్యమైన రోడ్స్, అదేవిధంగా ఇంటర్ డిస్ట్రిక్ట్ బార్డర్స్ ఎక్కడ ఉన్నాయో ఆ ప్రాంతంలో పద్దెనిమిది చెక్ పోస్టులు ఆల్రెడీ మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది చెక్ పోస్టులో కూడా కెమెరాలు ఏర్పాటు చేసి ఆ కెమెరా డైరెక్ట్ రిలే మనకు కంట్రోల్ రూమ్కు, పోలీస్కి, అదేవిధంగా సిఇఓ ఆఫీస్ కూడా ఆ కంట్రోల్ రూమ్స్ ఆ ఒక చెక్ పోస్ట్ నుంచి ఉన్నటువంటి వీడియోస్ అక్కడ వెళ్తున్నాయనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మనకు ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయిన తర్వాత దాదాపు తొంభై రెండు లక్షల క్యాష్ రూపంలోను, లిక్కర్ లిక్కర్కు సంబంధించి పన్నెండు వందల లీటరు ఏడున్నర లక్ష విలువ కూడినటువంటి లిక్కర్ సీజ్ చేయడం, అదేవిధంగా ఎనభై ఎనిమిది లక్షలు సంబంధించిన గోల్డ్, సిల్వర్ ఆర్టికల్స్, అదేవిధంగా ఇతర ఆర్టికల్స్ ఏడు లక్షలు, మొత్తం ఇప్పటి వరకు కోటి తొంభై ఆరు లక్షల వరకు విలువ విలువ గల ఆర్టికల్స్ అన్ని కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ సీజర్ తర్వాత సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకూడదనే ఒక ఉద్దేశంతోనే డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అని ఏదైతే ఎన్నికల సంఘం ఒక గైడ్ లైన్స్ ప్రకారం నియమిస్తూ దానికి సిఓజెడ్పి, అదేవిధంగా డిటిఓ గారు, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ గారు, అదేవిధంగా ఎక్స్పెండిచర్ నోడల్ ఆఫీసర్ ముగ్గురు టీమ్గా ఉండి ఏదైతే సీజ్ చేసామో దాన్ని నిజంగా ఏ దానికి ఉపయోగిస్తున్నారని కూడా వెరిఫై చేస్తూ, ఒకవేళ దాంట్లో ఏం తప్పు లేదంటే వెంటనే కూడా రిలీజ్ చేసే పని కూడా చేపడుతున్నామని మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా వచ్చేసి ఎక్కువ ఈ సీజర్స్ మీద దృష్టి పెట్టి, అదేవిధంగా ఈ చెక్ పోస్టులు పూర్తి స్థాయిలో ఫంక్షన్ చేసి ఏమైనా ఎక్కువ సంఖ్యలో వచ్చేసి ఎక్కడైనా డబ్బులు పంచడం కానీ లేకపోతే వేరే అట్లాంటి నేరాల్లో పాల్పడే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం అనేది కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రజలు కూడా, సిటిజన్స్ కూడా చాలా అవేర్నెస్ వచ్చి ఉంది. మాకు ఇప్పుడు వరకు కూడా మీరు తీసుకుంటే దాదాపు సి విజిల్ ద్వారానే రెండు వందల యాభై ఏడు కంప్లైంట్స్ రావడం జరిగింది. దీంట్లో నిర్ణయించినటువంటి వంద నిమిషాల లోపు తొంభై ఐదు శాతం కంప్లైంట్స్ ని కూడా మేము వచ్చేసి అటెండ్ చేయడం అనేది జరిగిందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. వచ్చే ఇంకా వారం రోజుల్లో పద్దెనిమిదవ తారీఖున మనకు వచ్చేసి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. ఆ నోటిఫికేషన్ ఇచ్చే రోజు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా మనకు నామినేషన్ ఉంటుంది. ఇరవై ఐదవ తారీఖు నామినేషన్ అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ ఉంటుంది. ఇరవై తొమ్మిది వరకు కూడా మనకు విత్డ్రాయల్కు టైం ఉంది. ఇరవై తొమ్మిదో తారీఖున ఫైనల్ క్యాండిడేట్స్ లిస్ట్ కూడా మేము పబ్లిష్ చేయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ మీడియా మిత్రులు అందరూ కూడా ఉన్నారు. మీడియా మిత్రులు మీడియా మిత్రుల ద్వారా నేను కోరుతుంది ఒకటే, మీ అందరు కూడా ఇంతకు ముందు కూడా తెలియజేశాము. Section one twenty seven A ఏదైతే ఉందో అది మీడియాలో వస్తున్నటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కానీ, లేకపోతే ప్రింటింగ్ ప్రెస్ లో ప్రింట్ చేస్తున్నటువంటి పాంప్లెట్స్ కానీ, అదేవిధంగా permitted hoardings, not permitting hoardings లో పెట్టినటువంటి అడ్వర్టైజ్మెంట్స్ కానీ అన్నిటి కూడా వచ్చేసి ఎవరైతే పబ్లిష్ చేస్తున్నారో వాళ్ళు వచ్చేసి ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఎవరైతే ప్రింటర్ ఉన్నారో దాన్ని కూడా ప్రింట్ చేసి నలభై ఎనిమిది గంటల లోపల దాన్ని డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ దగ్గర చేర్చాల్సిన బాధ్యత అందరు అందరికి ఉంది. Representation of People Act section one twenty seven A ప్రకారం మరొకసారి మీ ద్వారా అందరు కూడా దాన్ని గుర్తు చేస్తున్నానని మీకు తెలియజేస్తున్నాను. మీ యజమాన్యాలు అందరికి కూడా లెటర్ పూర్వక లెటర్ రాతపూర్వకంగా కూడా మీ లెటర్ కూడా మేము పంపడం జరిగింది. మరొకసారి మీ ద్వారా అందరినీ కూడా దీని ద్వారా కోరడం అనేది జరుగుతుంది. సో ఇది ఈ ప్రస్తుతానికి మనకు ఎన్నికలకు సంబంధించిన అంశాలు. ఇప్పుడు ఎస్పీ గారిని కొత్తగా విధులు చేరిన తర్వాత ఫస్ట్ టైం మిమ్మల్ని కలుస్తున్నారు కాబట్టి ఆ పోలీస్ తరపున కూడా తీసుకుంటున్నటువంటి కొన్ని జాగ్రత్తల్ని ఆయన కూడా వివరించి చెప్తానని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ కొత్తగా చార్జ్ తీసుకున్న తర్వాత ఆ, నిన్న పోలీస్ ఆఫీసర్స్తో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సిఎస్ఎస్తో. మనకి ఎన్నికల సందర్భంగా మనము తీసుకోవాల జాగ్రత్తలు, especially with regard to seizures, enforcement collector sir కూడా చెప్పారు. దాని మీద మనకి పద్దెనిమిది పెట్టాము జిల్లాలో, ఇంకా ఎస్ఎస్టీస్ లోకి తీసుకొస్తాము. దాంతో పాటు మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే నిర్భయంగా వాతావరణంలో ప్రజలు వారు ఓటు వేయాలి. సో దానికోసం మనం అన్ని జాగ్రత్తలు, ఎస్పెషల్లీ విలేజ్ విజిటింగ్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. ఎక్కడెక్కడ ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ, సిఎస్పి పర్సనల్గా ఇంపార్టెంట్ విలేజెస్ విజిట్ చేయాలి. అక్కడ ఉన్న పెద్దలతో కూర్చొని మాట్లాడి ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావాలి వాళ్ళతో that the election will be in very free, fair and transparent manner. వాళ్ళు నిర్భయంగా వెళ్ళి ఆ రోజు ఓటు వేయచ్చు. మన పోలీస్ అడ్మినిస్ట్రేషన్, మన పోలీస్ డిపార్ట్మెంట్ అండగా ఉంటుంది దీనికి. సో ఒక వితౌట్ ఎనీ ఇన్సిడెంట్ ఒక ఎన్నికలు జరపాలి అన్న లక్ష్యంతో మన డిపార్ట్మెంట్ పనిచేస్తున్నాము. So with further guidance from collector sir and all the departments, so ఈ నెల్లూరు జిల్లాలో police department will definitely put in its two hundred percent to ensure free, fair and transparent.
Any questions?
Voting వస్తుంది, పర్మిషన్
మీకు అదే మీకు చెప్పాను, పర్మిట్ హోర్డింగ్స్ అని ఉంటాయి. ఆల్రెడీ ఎన్నికల కోడ్ వచ్చిన సమయంలో ఎన్నికల కోడ్ వచ్చిన సమయంలో కార్పొరేషన్ పర్మిషన్తో ఎరెక్ట్ అయినటువంటి హోర్డింగ్స్ ఉంటాయి, దానికి అలౌడ్. సో దాంట్లో ఎవరైతే ప్రింటర్ ఉన్నారో వారు పబ్లిషర్ డీటెయిల్స్ని దాంట్లో పొందుపరచు. సో నా కొత్తగా హోర్డింగ్స్ పర్మిషన్ లేదు, ఆల్రెడీ పర్మిటెడ్ హోర్డింగ్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్స్ అట్లాంటివి ఉన్నాయి కదా, అది ఆల్రెడీ కార్పొరేషన్కి వాళ్ళు ఛార్జెస్ కట్టేసి దాన్ని వాడు.
ఇప్పటికి ఏదైనా ఎన్నికల నిబంధనలు పాటించాలి.
దాదాపు మనకు ఇరవై ఏడు కేసులు దగ్గర మనము నమోదు చేసి ఉన్నాం ఎంసీసీ వైలేషన్స్ మీద, అదేవిధంగా వాలంటీర్స్ మీద, అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీద, రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద, అదేవిధంగా కొన్ని పొలిటికల్ యాక్టివిస్ట్ మీద కూడా మనము చేసి చర్యలు చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఎక్కడైనా వైలేషన్స్ ఉంటే అదే విధంగా కఠినంగా వ్యవహరిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పటికి వాలంటీర్లు ఎంతమంది రాని
ఇమీడియట్గా నా దగ్గర ఫిగర్స్ లేదు, మొన్నటి వరకు చూస్తే దాదాపు ఆరు వందల మంది.
వీళ్ళందరూ ఎన్నికల
ఒక్కసారి రిజైన్ చేసిన తర్వాత వారి మీద ఎంసీసీ అనేది ఉండదు. Thank you.